ఇక రవి ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తూ కంగారు పడుతూ పెద్దమ్మ పెద్దమ్మ అందరూ బయటికి రండి అని పిలుస్తూ ఉండగా సింధూరు వచ్చి ఏమైంది బావా అలా కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అంతలోనే చెంచలమ్మ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఏమైందిరా ఎందుకు అంతలా అరుస్తున్నావు అని కేశవ అడుగుతూ ఉంటాడు. ఇక రవి మాత్రం పోయింది, ఈ ఊరి జనం ముందు ఈ ఇంటి పరువు మొత్తం పోయింది అని అంటూ ఉండగా ఏం మాట్లాడుతున్నావురా అని కేశవ అడుగుతూ ఉంటాడు. ఈ ఊరి జనం అంతా ఈ ఇంటి ముందు నిలబడి ఉమ్మేసేలా ఆ చంటి పరిస్థితి తీసుకొచ్చాడు, ఆ చంటి వల్ల మన ఇంటి పరువు మొత్తం పోయింది అని అంటూ ఉండగా ఇక చెంచలమ్మ రవి ఏం చెప్తున్నావో సూటిగా చెప్పు అని అడగటంతో చెప్పడం కాదు పెద్దమ్మ, మీరే కల్లారా చూద్దురు రండి అని చెప్పేసి అందరినీ కూడా పొలంలో ఉన్న గెస్ట్ హౌస్ కి తీసుకుని వెళ్తారు. ఇక అందరినీ కిటికీ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే లోపలికి చూడగా లోపల నివేద చంటి ఒకే బెడ్ మీద నివేద చంటి పడుకొని ఉంటుంది. దాంతో అందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక లోపలికి వచ్చి నివేదాన్ని పెద్దగా అరవటంతో నివేద పైకి లేచి అక్కడేదో తప్పు జరిగిపోయినట్లు, తనకి చంటి వల్ల అన్యాయం జరిగిపోయినట్టు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. చంటి మాత్రం స్లోలో ఉండడు. ఇక దాంతో సింధూర చెంచలమ్మతో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు.